పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్తలు తెలియజేస్తూ, ఈరోజు శ్రీ భగవాన్ సత్యసాయిబాబా వందవ జయంతి ఉత్సవాలను పుట్టపర్తిలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భగవాన్ సత్యసాయిబాబా ఈ ప్రాంతంలో మన యొక్క కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ అయిన పుట్టపర్తి ఎంచుకోవడం, వారి ఆశీస్సులతో ఈ యొక్క పుట్టపర్తిని ఈరోజు అభివృద్ధి చేసుకోవడానికి ఈ యొక్క వంద జయంతి ఉత్సవాలు ఎంతోగానో ఉపయోగపడతాయి. ఎందుకంటే ఈ యొక్క వంద సంవత్సరాల జయంతి ఉత్సవాలకు భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా భారత రాష్ట్రపతి, భారత ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, అదేవిధంగా అనే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిసు, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు కావచ్చు, రామ్మోహన్ నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా శ్రీనివాస్ వర్మ గారు కావచ్చు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదే అన్ని రకాల మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ రకంగా వచ్చారు. కాబట్టి ఈరోజు పుట్టపర్తి అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా బాబా చేసిన సేవలతోటి అందరికీ తెలిస్తే ఈ యొక్క వంద సంవత్సరాల కార్యక్రమం కారణంగా మరొకసారి ప్రపంచంలో కూడా పుట్టపర్తిని మనందరం కూడా ఈరోజు ఒక మంచి కేంద్ర అది ఆధ్యాత్మిక కేంద్రంగా ఈరోజు చూడడం జరిగింది. కనుక ఈ సందర్భంగా అక్కడ ఉన్న కలెక్టర్లు కావచ్చు, ఎస్పీ కావచ్చు, అక్కడ రెవెన్యూ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా అనేక రోజుల పాటు శ్రమించి ఈ యొక్క ఉత్సవాలను జయప్రదం చేశారు. ముఖ్యంగా సేవాదళ వాళ్ళు కూడా ఈ యొక్క సహకారంతో ప్రజలందరికీ కూడా ఒక ఆధ్యాత్మిక భక్తి భావన, ప్రపంచంలో ఎక్కడా జరిగినటువంటి ఏదైతే కుంభమేళా ఈరోజు ఉత్తరప్రదేశ్లో చిన్నప్పుడు బాగా బాగా జరిగింది అనుకున్నాం, అలాంటి ఒక ఆధ్యాత్మికమైన కుంభమేళా ఈరోజు పుట్టపర్తిలో జరిగిందని చెప్పి ఇక్కడ భక్తులందరూ కూడా అనుకుంటున్నారు. కనుక వారు ఏదైతే సేవలు చేశారో సర్వాల్ లవ్వాల్ అనే విధంగా మనందరం కూడా వారి మెసేజ్ తీసుకొని ఈరోజు భగవాన్ సత్యసాయిబాబా ఆశీస్సులతోటి వారి యొక్క చేసినటువంటి గొప్పదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాం. అదేవిధంగా ఈ కాన్స్టిట్యున్సీకి ఇప్పుడు ఏదైతే గొప్ప అందరూ వచ్చారో అలాంటి ఈ యొక్క ప్రాంతంలో కొంత ఇంకా నిధులు కావచ్చు, లేకపోతే పరిశ్రమలు కావచ్చు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇదే ఇదే స్ఫూర్తితోటి ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేయాలని చెప్పి మనందరం కూడా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రైతులకి అదేవిధంగా ఈరోజు ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ ఏమైనా వస్తే కూడా మరింత ఉపయోగపడతాయని చెప్పి కూడా అందరూ కూడా భావిస్తున్నాం. కాబట్టి ఈ జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ ప్రాంతానికి వచ్చి సేవ చేసినటువంటి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏమంటే ఈ యొక్క జయంతి ఉత్సవాలు ప్రారంభం అయినప్పటి నుంచి కూడా, ఎందుకంటే ఈ ఉత్సవాలు ప్రారంభం అవుతాయని చెప్పి ఆరు నెలల ముందు నుంచి కూడా స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారు అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. అసెంబ్లీలో ప్రస్తావిస్తే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పర్యటన అంటే పండగగా డిక్లేర్ చేయడం జరిగింది. అంటే ఆ రోజే ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క మంచి ప్రభుత్వం కాబట్టి ఈ యొక్క రాష్ట్ర పండగ డిక్లేర్ చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సత్యసాయిబాబా చేసిన సేవలను, సత్యసాయిబాబా గారు చేసినటువంటి ఏదైతే వారి యొక్క సేవా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలియడం జరిగింది. అదేవిధంగా దీని సహకారంతో పల్లె రఘునాథ్ రెడ్డి గారి గైడ్లైన్స్ తోటి ఇక్కడ అందరి సమన్వయంతో, ఎందుకంటే ఒక పెద్ద ప్రోగ్రాం జరగాలంటే ఒకరితో కాదు, అందరూ కూడా ఇక్కడ సహకరించడం జరిగింది. కలెక్టర్ కావచ్చు, మిగతా అధికారులు కావచ్చు, అందరూ వాళ్ళందరి సమన్వయంతో ఈరోజు విజయవంతం జరిగింది. ఇక్కడ నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం, ఏదైనా జరగాలంటే ఊరికే మాటలు కాదు కనుక రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని ప్రభుత్వానికి మంచి నిధులు కేటాయించి ఇక్కడ విజయవంతం కావడానికి ఉపయోగపడింది. కాబట్టి దీనికి ముందు చూపుతోటి ఇక్కడ ఏదైతే ఇక్కడ ఈ యొక్క కార్యక్రమము ఈ యొక్క మంచి కార్యక్రమం విజయవంతం అని చెప్పి ప్రజలందరూ భావిస్తున్నారో దీనికి ముందు చూపగలిగినటువంటి ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాలుగా అనుభవం ఉన్నటువంటి పల్లె రఘునాథ్ రెడ్డి గారు మాజీ మంత్రిగా అనేక సేవలు చేసి వారి అనుభవంతో పల్లె సింధూరారెడ్డి గారి గైడెన్స్ వాళ్ళు ఉపయోగించుకొని ఈ యొక్క సమావేశం ఏదైతే ఉన్నాయో ఈ యొక్క ఉత్సవాలకు సంబంధించి విజయవంతంగా జరగడం, మనందరం కూడా ఈరోజు భగవాన్ సత్యసాయి బాబా ప్రపంచవ్యాప్తంగా వచ్చిన భక్తులందరూ కూడా సంతోషంగా వెళ్ళడం, మన కాన్స్టిట్యున్సీలో మనం ఉండడం కాబట్టి దానికి అందరూ కూడా మనం వాళ్ళందరికీ కూడా ఇక్కడ వచ్చి వెళ్ళినందుకు ఈ ప్రాంత ప్రజలుగా ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు.
నా నిమిషము జీనా ఏ శివశంకర్ ప్రిపరేషన్కి అప్లై చేశాను.
జై హింద్, జై భారత్ మాత. జయంతి ఉత్సవాలు ఇంత ఘనంగా నిర్వహించుకోవడానికి ముఖ్యంగా ఈ ప్రాంత ఎమ్మెల్యే శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారు కృషి అభినందనీయం. ఎందుకంటే ఈ యొక్క అంశాన్ని బాబా జయంతి ఉత్సవాలు ఉన్నాయని చెప్పి అసెంబ్లీలో ప్రస్తావించడం, దాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆమోదించడం, దానికి నిధులు కేటాయించడం, అదేవిధంగా దీనికి రఘునాథ్ రెడ్డి గారి యొక్క గైడ్లైన్స్ తీసుకోవడం కారణంగా ఈ ప్రాంతంలో విజయవంతంగా జరిగాయని చెప్పి భావించాలా. ఎందుకంటే ముందు చూపుతోటి వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఒక ఆరు నెలల నుంచి ఇదే పని మీద వచ్చేటువంటి ఏదైతే ఉన్నాయో ప్రణాళికలతో దానికి మంత్రుల కమిటీని నియమించడం, అంటే ఇవన్నీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా వాళ్ళన్నీ ప్లాన్ చేసుకొని చేయడం జరి చేయడంతో ఈరోజు విజయవంతం జరిగింది. దానికి ఉన్నటువంటి ఏదైతే ట్రస్ట్ సభ్యులు ఉన్నారో రత్నాకర్ గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా సహకారంతో, అంటే ఒక మంచి ప్రభుత్వం ఉంటే ఏ రకంగా మంచి కార్యక్రమం విజయవంతమవుతుందో అని నిరూపించడానికి ఈ యొక్క పుట్టపర్తిలో జరిగినటువంటి వంద సంవత్సరాల భగవాన్ సత్యసాయిబాబా జయంతి ఉత్సవాలు విజయవంతమే మనకు నిదర్శనం. కనుక ఒక మంచి ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది. ఈ యొక్క ప్రభుత్వం మంచి కార్యక్రమం ఎవరైతే భగవాన్ సత్యసాయిబాబా సేవలను ప్రపంచవ్యాప్తంగా తెలిసే విధంగా ఈ యొక్క పుట్టపర్తిని ఒక మంచి కార్యక్రమం, ఈ యొక్క భక్తి ఏదైతే ఉందో ఈ యొక్క భక్తి భావాన్ని ప్రపంచానికి తెలియజేసినట్టు బాబా సేవలను మరొకసారి ఈరోజు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, అందరి సమన్వయంతో ఒక టీం వర్క్ తోటి ఈ యొక్క కార్యక్రమం విజయవంతమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.